హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము nidadavolu sattammatalli గుడికి అయితే వెళ్తున్నాము. మేము రాజమండ్రిలో ఉన్నాం కాబట్టి ధవళేశ్వరం బ్రిడ్జ్ పై నుంచి వెళ్తున్నాము. గోదావరి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, గోదావరిలో చేపలు పడుతున్నారు. చూడడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. మేము nidadavolu sattammatalli గుడికి వచ్చామండి. గుడి లోపలికి అలా వెళ్తున్నాం. గుడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గుడి ఎంట్రన్స్లోనే దర్శన టికెట్లు ఇస్తారు ఫ్రెండ్స్. ఒక్కో టికెట్ ట్వంటీ రూపీస్. ఈ టికెట్ తీసుకుంటే గర్భగుడిలోకి దర్శనం అవుతుంది. దర్శనం అయ్యి బయటికి రాగానే అమ్మవారి ప్రసాదం కొంచెం ఇస్తారు. అది తీసుకుని వచ్చి మండపంలో కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. గుడి చాలా బాగుంటుంది చూడండి. చుట్టూ స్తంభాలు, తులాభారం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ బాగుంటుంది. మండపంలో ఎక్కువగా కుంకుమ పూజలు చేయించుకుంటారు ఫ్రెండ్స్ అమ్మవారి దగ్గర. దసరాకైతే కార్లకు కానీ బళ్ళకు కానీ ఎక్కువ పూజలు చేయిస్తూ ఉంటారు. ఈ అమ్మవారు చాలా ఫేమస్. దసరా టైంలో అసలు ఖాళీ ఉండదు ఇక్కడ. మండపంలోనే ఒకవైపున చేతికి కట్టుకునే తాళ్ళు, తాయెత్తులు అమ్ముతారు ఫ్రెండ్స్. ఈ తాయెత్తులు, తాళ్ళు అమ్మవారి దగ్గర కుంకుమతో పూజ చేసినవి. గుడి నుంచి బయటకు వచ్చే దారిలో ప్రసాదం కౌంటర్ ఉంటుంది ఫ్రెండ్స్. లడ్డు ప్రసాదం అయితే పదిహేను రూపాయలు, పులిహోర అయితే పది రూపాయలు. ఇంకా బయటకు వస్తే కృష్ణుడి గుడి ఉంటుంది. కృష్ణుడి గుడి పక్కనే చిన్న గుడులు ఇవి. ఆంజనేయ స్వామి గుడి ఒకటి, దానికి ఆపోజిట్లో వినాయకుడి గుడి ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్.
ఇక్కడ ఉండడానికి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. రూమ్స్కి కొద్దిగా ఎదరికెళ్తే kotasattemmatalli నిత్య అన్నదానం జరుగుద్ది. నిత్య అన్నదానం జరుగుద్ది ఫ్రెండ్స్, బాగుంటుంది అన్నదానం. ఇక్కడ అమ్మవారికి చూపించే చీరలు బయట వేలం వేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారి గోపురం చూడండి, బాగుంటుంది. Thank you friends. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.